కేటీఆర్ సవాల్ దిగొచ్చిన సర్కార్. కాంగ్రెస్ ప్రభుత్వ ఉద్దేశపూర్వక జాప్యంపై అసెంబ్లీలో నిలదీస్తాం. రేవంత్ రెడ్డి, ఉత్తమ్ ఇప్పటికైనా రైతుల కోసం ఆలోచించాలి. కేసీఆర్ను బదనాం చేయాలనే ఆలోచనలు మానుకోవాలి. ప్రభుత్వ కక్షపూరిత ధోరణులతో రిజర్వాయర్లు ఎండిపోయినయి. నీళ్ల కోసం అన్నదాతల ఎదురుచూపు. పట్టించుకోని సర్కార్. మేడిగడ్డ మేటిగడ్డే. కుట్రల్ని తట్టుకొని నిలిచి గెలిచిందే కాళేశ్వరం. గోదావరి జలాలను బీళ్లకు మళ్లించేందుకే కేసీఆర్ నిర్మాణం. కాంగ్రెస్ సర్కారుపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధ్వజం. ఎత్తిపోతలకు ఉత్తమ్ ఓకే. మిడ్మానేరు మొదలు రిజర్వాయర్లన్నీ నింపుతాం. ఎల్లంపల్లి నుంచి సాధ్యమైనన్ని నీళ్లు ఎత్తిపోస్తాం. రెండు మూడు రోజుల్లో పంపులను ప్రారంభిస్తాం. సాగునీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ వెల్లడి. బీఆర్ఎస్ డెడ్లైన్తో రాష్ట్ర ప్రభుత్వంలో కదలిక. తెలంగాణ మేటి. కేసీఆర్ పదేండ్ల పాలనలో దేశానికే తలమానికంగా రాష్ట్రం. తలసరి ఆదాయంలో దేశంలోనే తెలంగాణకు సరిలేరు. జీఎస్డీపీలో టాప్. పదేళ్లలో నూట తొంభై శాతం వృద్ధి రేటు. వైద్య శాఖలో అక్రమాలు. స్థానిక ఎన్నికల ప్రక్రియ వేగవంతం చేయండి. సీఎం రేవంత్. రాబోయే తొంభై రోజుల్లో ముప్పై వేల కొలువుల భర్తీ. జాబ్ క్యాలెండర్కు అనుగుణంగానే ప్రతి ఖాళీ నింపుతాం. ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పెరేడ్లో సీఎం రేవంత్ రెడ్డి. ధరణిలో సవరణలకు ప్రజాభిప్రాయ సేకరణ. అఖిలపక్ష భేటీ తర్వాతే కొత్త చట్టం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. స్థానిక ఎన్నికల ప్రక్రియను వేగవంతం చేయండి. గడువులోగా బీసీ కమిషన్ రిజర్వేషన్ల వివరాలను సమర్పించాలి. సీఎం. వేల కోట్లు దోచేసి మాపై నిందలా? కాళేశ్వరంపై కేసీఆర్, కేటీఆర్ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మేడిగడ్డలో నీటిని నింపితే భద్రాచలం సహా దిగువ ప్రాంతాలకు ముప్పు. ఎల్లంపల్లి నుంచి మధ్యమానేరుకు త్వరలో ఎత్తిపోతల. మంత్రి ఉత్తమ్. ప్రభుత్వానిది నేరపూరిత నిర్లక్ష్యం. కన్నెపల్లి నుంచి నీటిని ఎత్తిపోయండి. ఆగస్టు రెండు వరకు గడువిస్తాం. స్పందించకుంటే యాభై వేల మంది రైతులతో మోటార్లు ప్రారంభిస్తాం. చలో మేడిగడ్డలో మాజీ మంత్రి కేటీఆర్ హెచ్చరిక. అలలపై ఆటల వేడుక. ఘనంగా పారిస్ ఒలింపిక్స్. పాఠాలు నేర్చుకోని పాకిస్థాన్. ఉగ్రవాదాన్ని కూకటివేళ్లతో పెకిలిస్తాం. ఇరవై ఐదవ కార్గిల్ దివస్లో ప్రధాని మోడీ హెచ్చరిక. మరో తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు. ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేశాం. సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ఉద్యోగ నియామకాల్లో చిత్తశుద్ధి నిరూపించుకుంటున్నాం. గత ప్రభుత్వం నిరుద్యోగులను పట్టించుకోలేదు. మీకు సమస్యలుంటే మంత్రులు, అధికారులను కలవండి. ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పెరేడ్లో పాల్గొన్న సీఎం. స్థానిక ప్రక్రియ వేగవంతం చేయండి. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ధరణిపై ప్రజల్లో ఆర్వోఆర్ ముసాయిదా. అబద్ధపు పత్రాలివి. హామీల అమలుపై ప్రజల దృష్టిని మళ్లించేందుకే శ్వేతపత్రాల పేరుతో డ్రామా. సాక్ష్యాధారాలతో సీఎం చంద్రబాబును కడిగిపారేసిన వైఎస్సార్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్. ఎన్నికలకు ముందు పద్నాలుగు లక్షల కోట్ల అప్పులతో ఆర్థిక విధ్వంసం చేశారన్న ఆరోపణ. పది లక్షల కోట్ల అప్పులున్నాయని గవర్నర్తో తప్పులు చెప్పించావు. ఇంతకీ ఏ లెక్క కరెక్టు బాబూ? వాస్తవంగా ఉన్న అప్పులు ఏడు పాయింట్ డెబ్బై ఎనిమిది నలభై ఎనిమిది లక్షల కోట్లే. తక్కువ అప్పుతో ఆర్థిక క్రమశిక్షణ పాటించామని మా ప్రయత్నాన్ని కేంద్ర సామాజిక ఆర్థిక సర్వే ప్రశంసించలేదా? ఆగస్టు రెండు డెడ్లైన్.
అప్పటికల్లా కాళేశ్వరం బ్యారేజీలో నీరు నింపాలి: కేటీఆర్. దీపావళి తర్వాత స్థానిక ధమాకా. నవంబర్లో నోటిఫికేషన్. డిసెంబర్లో ఎన్నికలు. బీసీలకు రిజర్వేషన్ల పెంపుపై తర్జన భర్జన. ఓటర్ల జాబితా ప్రకారం బీసీ గణనకు సర్కారు నిర్ణయం. ఈసీ నుంచి దానిని తీసుకోనున్న పంచాయతీరాజ్. దాంతో గ్రామాలు, వార్డులు, మండలాల వారీగా సర్వే. బీసీలకు రిజర్వేషన్లు ఎంత అనే అంశంపై కమిషన్ సిఫార్సు. తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాల భర్తీకి పరీక్షలు నిర్వహిస్తాం. నిరసనలు, ఆందోళనలు వద్దు: సీఎం రేవంత్ రెడ్డి. సిద్ధం కండి. స్థానిక ఎన్నికల ప్రక్రియను వేగవంతం చేయండి. కోటాపై గడువులోగా బీసీ కమిషన్ నివేదిక ఇవ్వాలి. అధికారులకు సీఎం దిశానిర్దేశం. పాకిస్థాన్ ఆట కట్టిస్తాం. గతం నుంచి అది ఏమీ నేర్చుకోలేదు. అయోధ్య ఉగ్ర కుట్రను అణచివేస్తాం: మోడీ. నేడే నీతి ఆయోగ్ భేటీ. వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించడంపై చర్చలు. సమావేశాన్ని బహిష్కరించాలని ఇండియా కూటమి సీఎంల నిర్ణయం. హాజరు కాబోనని ఇప్పటికే ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రెండు వరకు గడువు. కన్నెపల్లి పంప్హౌస్ నుంచి కాళేశ్వరానికి నీటిని ఎత్తిపోయాలి. లేదంటే యాభై వేల మంది రైతులతో కదిలి మోటార్లు రన్ చేస్తాం. ఒలింపిక్స్పై కుట్ర. స్థానిక సమరానికి సై. సెప్టెంబర్లో లేదా అక్టోబర్లో ఎన్నికలు. బీసీ రిజర్వేషన్ వాటా తేలటం కష్టమే. జనరల్ కోటాలో బీసీలకు ఎక్కువ సీట్లు కేటాయించే యోచన. ఆరు నెలలుగా ఆగిన పదిహేనో ఫైనాన్స్ కమిషన్ నిధులు. పంచాయతీల్లో పడకేసిన పాలనతో మరిన్ని కష్టాలు. మరింత సాగదీస్తే ముదురుకే మోసమన్న భావనలో సర్కార్. మరో ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు. ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాల నియామక పత్రాలు ఇచ్చాం. ఏడాదిలోపు అరవై వేల ఉద్యోగాల భర్తీ: సీఎం రేవంత్ రెడ్డి. ధరణి స్థానంలో కొత్త చట్టం. శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు. ఎన్నికల ప్రక్రియను వేగం పెంచండి. వారంలోపే ఓటర్ల జాబితా రూపొందించండి. గడువులోపే బీసీ కమిషన్ నివేదిక ఇవ్వాలి. స్థానిక సంస్థల ఎన్నికలపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. సీపీఎం సింగరేణి పరిరక్షణ యాత్ర ఇరవై తొమ్మిదిన బెల్లంపల్లిలో ప్రారంభించనున్న తమ్మినేని. ఆగస్టు ఐదున కొత్తగూడెంలో ముగింపు సభ. ఆగస్టు రెండు వరకు డెడ్లైన్. అంతలోపు కాళేశ్వరం నీళ్లు ఎత్తిపోయాలి. లేదంటే యాభై వేల మంది రైతులతో మేమే పంపులు ఆన్ చేస్తాం: కేటీఆర్. కేటీఆర్ పేరు మార్చుకుంటే బెటర్. ఉత్తమ్.